వాక్య పరిచర్య కొరకు ఏర్పరిచినటువంటి పెద్దలు నోకాయ గారికి, మా పెద్దలు ఎన్పిఏ ట్రెజరర్ జోసెఫ్ గారికి మా ప్రత్యేకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. ఎవరు ఎవరిని ఆదరించలేము, మాటలు చెప్పగలిగిన వాళ్ళమే. ఆదరించగలిగేది దేవుడు ఒక్కడే. కాబట్టి ఇక్కడ నేను ఎన్ని మాటలు చెప్పినా, ఇంకెంత మాటలు చెప్పినా, నీతిమంతులను జ్ఞాపకం చేసుకుంటే ఆశీర్వాదం అన్నారు. కాబట్టి ఇప్పుడు ఆమెను మనం జ్ఞాపకం చేసుకుంటాం, కానీ ఆమె మనకు తెలియదు ఆమె ఎక్కడుందో, ఏ స్థితిలో ఉందో, ఏ పరిస్థితిలో ఉందో. ఈ సూర్యుడి కింద జరిగే సమస్తము వ్యర్థమని ప్రసంగి గ్రంథం స్పష్టంగా చెప్తుంది. ఇక్కడ పెట్టిన ఈ మీటింగ్లకు కానీ, ఇక్కడ జరిగేటువంటి తతంగాలకు కానీ ఆమెకి ఎలాంటి సంబంధం లేదు. శరీరానికి ఆత్మకు కట్టబడినటువంటి ఆ తాడు తెగిపోయింది, అది ముక్కలైపోయింది, బ్రద్దలైపోయింది. దేవుడు పెంచిన ఆత్మ ఆయన దగ్గరికి వెళ్ళిపోయింది. ఈ మట్టితో చేసిన ఆ శరీరం మట్టిలో కప్పబడింది. కాబట్టి ఈ లోకానుసారంగా మనకి ఆదరణ కూడిక ఈ కుటుంబంలో నివసిస్తున్నటువంటి బిడ్డలకు ఆదరించాలి. మరి జోసెఫ్ అయ్య గారి గురించి మనకు బాగా తెలుసు, మరి తల్లిగారి గురించి మనకు పెద్దగా తెలియదు. అమ్మగారి గురించి అయ్యగారి గురించి మనకు తెలుసు, ఎందుకంటే మన మధ్యలో ఉన్నారు కనుక. వాళ్ళు అనేక ప్రాంతాల్లో సువార్త చేస్తూ అనేక ఆదరణ కూడికలు పెట్టినవారు. వాళ్ళు అనేక మంది ఆదరించిన ఆ దయతో ఈరోజు మనం ఈ రీతిగా ఆదరించవలసినటువంటి రోజు ఒకటి ఉంది. నీకైనా నాకైనా ఎవరికైనా ఒక ఆదరణ కూడిక ఉంటుంది. ప్రతి ఒక్కరు ఒకరినొకరు ఆదరించుకోవాలి. ప్రేమ కలిగిన మాటలతోనూ దయగలిగిన మాటలతోనూ ఒకరినొకరు ఆదరించుకుంటూ ముందుకు సాగాలి. ఈ కడవరి దినాల్లో, ఈ దుర్దినాల్లో ఉన్నాం కాబట్టి అందరం ఒకరోజు దేవుడి పిలుపుని అందుకోవాలి. మరణం అంటే ఆగిపోవటమే. ఈ శరీరంలో ఉన్న ఊపిరి ఆగిపోవటం అదే మరణం. కాబట్టి ఈ ఆదరణ కూడికను ఎంత గంటలు పెట్టుకున్నా, ఎంత చెప్పినా, ఎంత వాక్యం ఏడింటా కాసేపు మర్చిపోతాం, మళ్ళీ ఇంకొక ఆదరణ కూడిక, మళ్ళీ కొత్త మాటలే. కాబట్టి అయ్యగారికి ఆయన నాకు నచ్చింది ఏంటంటే, సహజంగా ఇప్పుడు పాస్టర్ గారు చెప్పినట్టుగా తల్లి ఏ వయసులో చనిపోయినా దుఃఖము, బాధ, ఏడుపు అనేది ఉంటుంది ఎవరికైనా. కానీ అయ్యగారు అది నేను చూడలేదు. ఆయన కళ్ళల్లో కన్నీళ్ళు, మనసులోనే కాదేమో కానీ ఆయన కళ్ళల్లో కన్నీళ్ళు కానీ బాధ కానీ దుఃఖం. ఎందుకంటే నా తల్లి దీర్ఘాయుష్మంతురాలుగా బతికింది, 97 సంవత్సరాలు బతికింది. ఇంకెంతకాలం బతకాలని, ఇంకెంత బతికినా సమస్యలు, వ్యాధులు, బాధలే, కష్టాలే. కాబట్టి ఒక కొరత అది తీరింది. ఎక్కడో వాళ్ళ ఊర్లో ఆమె ఉన్నప్పుడు, ఈయన ఇక్కడ ఉద్యోగం చేస్తూ, ఇక్కడ పరిచర్య చేస్తూ ఇక్కడ ఉన్నప్పుడు నెలకు ఒకసారి వెళ్ళి తల్లిని చూసి ఆదరించి, బతుకున్నప్పుడు ఆదరించాడు. అది ఆశీర్వాదం. చనిపోయిన తర్వాత ఈ ఆదరణ కూడికలు అవసరం లేదండి. కాబట్టి లోకపరంగా మనం పెట్టుకోవడం, తల్లి బతుకున్నప్పుడు ఆమెకేం కావాలో అన్నీ చూశాడు, ఆయన ఆదరించాడు. ప్రతి నెల ఆయన జీతం రాగానే అక్కడికి వెళ్ళేది, తల్లిని పరామర్శించేది, తల్లితో మాట్లాడేది, తల్లితో ఉండేది. ఆమెకేం అయినప్పుడు ఆయన తల్లి మా అమ్మకేమండి ఇప్పుడు కూడా ఒక పళ్ళు ఊడలేదు, ఒక ఎంటుక రాలేదు, ఒక కంటి అద్దాలు లేదు. మనందరికీ అద్దాలు వచ్చున్నాయి.
ఆమెకి అద్దం లేదు, పన్ను కూడా లేదు, ఇది గట్టిగా ఉంటుంది, దబాయిస్తుంది. ఏ నాకు ఇది కావాలి తేరా, నాకు ఇది కావాలి తేరా అడిగి తింటుంది అని ఆ స్వతంత్రం, ఎందుకంటే తన కన్నబిడ్డ కాబట్టి. అదేవిధంగా కట్టుకున్న కోడలు కూడా ఆమెకి చాలా పరిచర్య చేసి ఉంటుంది. కాబట్టి వీళ్ళిద్దరు మనం ఆదరించాలి. ఎందుకంటే ఆ బ్రతుకున్నప్పుడు చేసినటువంటి ఆ ప్రయాస, ఆ ప్రయత్నాలు, ఆ యొక్క ఆమె చేసిన ఊడిగలన్నీ కూడా మీకు పరలోకంలో ఆశీర్వాదకరంగా మారుతాయి. అయితే మీ బిడ్డలకు కలిసి వస్తాయి. కాబట్టి ఈ ఆదరణ కూడికలో మనం మనం ఆదరించుకోవాలి. కానీ వెళ్ళినటువంటి ఆ తల్లికి దేవుడు ఆదరిస్తాడు, దేవుడి సన్నిధిలో ఉంటుంది, దేవుడు ఆ బిడ్డ ఆత్మకు శాంతి కలిగిస్తాడు. ఈ ఆదరణకర మాటలతో మీరు ఆశీర్వదించబడి సఖ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా చెబుతున్నాను. హల్లెలూయా.